హాయ్ అండి అందరికీ, నమస్తే. ఇంట్లో ఉన్న త్రీ ప్లస్ ఫోర్ ప్లస్ పిల్లలకి, ఫైవ్ ప్లస్ పిల్లలకి కూడా మనము ఇలా ఇంటి దగ్గర మీకు ఖాళీ ఉన్న సమయంలో వాళ్ళు సెల్ ఫోన్లు, టీవీలు చూడకుండా, మరి బయటకు వెళ్లకుండా ముఖ్యంగా ఇలా మనము కొన్ని బొమ్మలు వేసి వాళ్ళకి కథల రూపంలో చెప్పగలిగితే వాళ్ళకి ముందు కథల మీద ఇంట్రెస్ట్ వస్తుంది. తర్వాత వచ్చేసి వాళ్ళకి డ్రాయింగ్ వేయటం అనేది కూడా వెయ్యాలి అనేది కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట. అంతేకాకుండా ఈ బొమ్మ వేసారు, ఎలా వేసారు, చెట్టు బొమ్మ ఒక ఆకారంలో ఉంది, కుందేలు బొమ్మ ఒక ఆకారంలో ఉంది, తాబేలు బొమ్మ ఒక ఆకారంలో ఉంది అని వాళ్ళకి ఆ తేడా అనేది తెలుస్తుంది అన్నమాట. అంటే రకరకాలుగా ఉన్నాయి ఆకారాలు అని చెప్పానని. అంతేకాకుండా ఇంకా మనము కొన్ని క్రియేటివ్గా ఆలోచన చేయొచ్చు అన్నమాట. అంటే చాలామంది ఇంటి దగ్గర ఏం చేయాలో అర్థం కావట్లేదని చాలామంది తల్లులు నాతో అన్నప్పుడు నాకైతే ఈ వీడియో చేయడానికి కూడా ఆ తల్లులు చెప్పిన మాటలే నాకు గుర్తొచ్చి చేయటం జరుగుతుంది. అయితే పిల్లలకి కథ ఎలా చెప్పాలో కూడా నేను ప్రాక్టికల్గా చేసి చూపించాను, అందుని బట్టి తీసుకుందాం. అయితే ఇలాంటి బొమ్మలు తీసి ఇలా చిన్న చిన్న బాటిల్స్ మూతలు తీసుకొని ఇలా మనము వీటి మీద ఇలా పే పేర్చగలిగితే, పిల్లల చేత చేపించగలిగితే వాళ్ళకి సూక్ష్మ కండరాల అభివృద్ధి జరుగుతుంది. ఇలా సంకోచ వ్యాకోచం జరుగుతుంది కదా, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అన్నమాట. అయితే వాళ్ళకి సూక్ష్మ కండరాల అభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళకి కొత్తగా ఎలా ఆలోచించాలి సృజనాత్మకతంగా అని చెప్పనని మనము చేయించవచ్చు అన్నమాట. చేయించినప్పుడు వాళ్ళకి ఇంకా మనం చేసే ఆలోచనల కంటే ఇంక వాళ్ళకి కొత్త కొత్తగా ఆలోచనలు వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జ్ఞానం అనేది వస్తుందన్నమాట. కాబట్టి చదువు ఉండాలి, జ్ఞానము ఉండాలి. కాబట్టి తల్లిదండ్రులుగా మనము వాళ్ళకి ఏడుస్తున్నారని చెప్పి సెల్ ఫోన్లు ఇచ్చేయడము, టీవీలు పెట్టేయడము, రిమోట్లు ఇచ్చేయడము చేస్తే మాత్రము పిల్లలు తర్వాత మనము వాళ్ళు ఇబ్బంది పడతారు, ప్లస్ తర్వాత మనము వాళ్ళతో పాటు మనము ఇబ్బంది పడతాము. అందుకని కొంత సమయమైన ఆదివారాలు కానీ, తర్వాత వచ్చేసి మీకు ఏదన్నా ఫెస్టివల్స్లో ఉన్నప్పుడు కానీ, లేదు మీరు ఖాళీగా వర్క్కి వెళ్ళి వచ్చిన తర్వాత, పనికి వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత మీరు కానీ చే ఇట్లా చేయించగలిగితే పిల్లల చేత మరి ఖచ్చితంగా వాళ్ళల్లో మంచి ఆలోచన విధానం అయితే వస్తుందన్నమాట. కాబట్టి మనం ఇవే కాదండి, చింతగింజలు పెట్టించవచ్చు, లేదు ఈ పిస్తా పప్పులు పైన తొక్కలు ఉంటాయి కదా అవి పెట్టించవచ్చు, మరి చిన్న చిన్న గులకరాళ్ళు పెట్టించవచ్చు. మనకి ఏవి అందుబాటులో ఉంటే మన ఇంట్లో మనం వాటిని కొంత సేకరించుకోవాలి. ముందుగానే మన ప్రయత్నం మొదలు పెట్టాలంటే కొంత సేకరించుకోవాలి. మరి మా అంగన్వాడీలో మరి ఇవన్నీ కూడా ఎవరు తీసుకొచ్చి ఇవ్వరండి, మేమే తీసుకొచ్చుకుంటామన్నమాట. ఇవి సేకరించుకుంటేనే ఉంటాయి మా దగ్గర, దాచిపెడతాము. ఏ ఏ ఎలాంటి ఏ క్రియేటివ్ చేయాలన్నా కూడా మేము ఇలా వాళ్ళ చేత చేపిస్తామన్నమాట. సో కాబట్టి మీరు కూడా ఇంటి దగ్గర వాళ్ళతోటి మీ మీరు కొంతసేపు కలిసి వాళ్ళతో సంభాషణ ముచ్చటించినట్టు ఉంటుంది, మాట్లాడినట్టు ఉంటుంది. మీరు మాట్లాడినప్పుడు వాళ్ళకి మీకు స్నేహభావం ఏర్పడుద్ది, తల్లులకి, పిల్లలకి, తల్లిదండ్రులకి. వాళ్ళు ఏదైనా మీకు చెప్పగలరు. మాకు ఏది జరిగినా కూడా మాకు మా నాన్న మా అమ్మ ఉన్నారు చెప్పగలరు. అన్నీ మీతో షేర్ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం అన్నమాట మీరు ఇలాంటి అవకాశం. అంతేకాని ఏదో మనం ఏదో మనీ పెట్టి ఏదో కొన్ని చేస్తే అదే అదే లైఫ్ కాదు, అదే విలువైంది అయితే కాదు. పిల్లలకి ఏం కావాలో వాళ్ళతోటి మనం కొంతసేపు గడిపితే చాలామంది ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలతోటి గడపలేని పరిస్థితి అన్నమాట. కాబట్టి మరి చాలామంది కూడా ఇప్పుడు సమాజంలో కూడా చాలామంది చిన్నప్పటి జ్ఞాపకాలు చెప్తే మా పేరెంట్స్ మాతో గడపలేదు, మిస్ అయ్యామని చెప్పని చెప్తారు. సో పేరెంట్స్ని అడిగితే పిల్లలతో మేము ఉద్యోగాల ద్వారా, పనుల ద్వారా వారికి సమయం ఇవ్వలేకపోయామని చెప్తారు. అలాంటివి కాకుండా కనీసం ఉన్నవారైనా ఇలా కొంత క్రియేటివ్గా ఆలోచన చేసుకొని, ఇంక ఇవే కాదండి ఇంకా రకరకాలుగా మనం చెప్పించుకోవచ్చు. తెలుగు పద్యాలు చెప్పించవచ్చు, ఇంగ్లీష్ రైమ్స్ చెప్పించవచ్చు, తర్వాత అలా మనం చాలా చేయించవచ్చు. మనకి ఆలోచన రావాలి కానీ చేస్తూ ఉంటే అవే వస్తాయండి. కాబట్టి నా చిన్న ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను మరి మంచి సమాజం కొరకు. మరి మీరు కూడా నాకు తోడ్పడతారని, అంటే మీరు నాకేం చేయాల్సిన అవసరం లేదు, మీరు మీ ఇంట్లో మీ పిల్లలకి ఎలా చేస్తే చాలు. ఎందుకంటే మంచి సమాజ నిర్మా మరి రాబోయే తరం వారే కాబట్టి మరి భావి భారత పౌరులుగా వారు మంచి పౌరులుగా ఎదగాలని నా ఆలోచన. కాబట్టి నా అడుగులు అటువైపు వేస్తూ ఉన్నాను, నేను నేర్చుకున్నంతలో, నాకు తెలిసినంతలో. కాబట్టి మీరు కూడా చిన్న ప్రయత్నం చేస్తే మరి సక్సెస్ అయితే అవ్వగలము. ఓకే అండి, thank you.